నమస్తే, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. స్వచ్ఛత హీ సేవా కార్యక్రమం తూతు మంత్రంగా నిర్వహించిన సచివాలయ సిబ్బంది. ఆదోని మండలం పెద్ద తంబల్లం గ్రామంలో స్వచ్ఛత హీ సేవా కార్యక్రమం వంద రోజుల భాగంగా రెండవ రోజుగా పారిశుద్ధ్య గురించి, పారిశుద్ధ్య కార్మికులకు ప్రథమ చికిత్స శిక్షణ గురించి వివరించడం జరిగింది. ప్రతి ఒక్కరూ మన ఇంటి పరిసరాల పరిశుభ్రతగా ఉంచుకోవాలని, ఇంటి పరిసరాల చుట్టూ శుభ్రంగా ఉంచుకోవాలి, బ్లీచింగ్ పౌడర్ చల్లుకోవాలని, మన ఆరోగ్యం బాగుంటుందని సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ మైమున్నా బేగం మాట్లాడడం జరిగింది. సమావేశంలో స్కూల్ విద్యార్థులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
పెద్దతుమ్మళం గ్రామంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో మన సెంట్రల్ గవర్నమెంట్ నిర్వహిస్తున్న ఈ వంద రోజుల కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు పారిశుద్ధ్యం గురించి, పారిశుద్ధ్య కార్మికులకు ప్రథమ చికిత్స గురించి శిక్షణ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మ్యారథాన్ చేపించడం జరిగింది. స్వచ్ఛత కోసం పరుగు అంటే పిల్లలు, పెద్దలు ఎవరైనా సరే తమ పరిసరాలలో క్లీనింగ్గా ఉంచుకొని, అలాగే ఎక్కడైనా చీడ పురుగులు, దోమలు పెరగకుండా వాటి పరిశుభ్రత గురించి చెప్పడం జరిగింది. బ్లీచింగ్ చల్లడం జరిగింది. దీనిలో భాగంగా పిల్లలతో పాటు మొత్తం ప్రజలకు అవగాహన కల్పించడానికి మ్యారథాన్ చేసి చేయడం జరిగింది. ఇందులో భాగంగా స్కూల్ పిల్లలు, ఉపాధ్యాయులు, సచివాలయ సిబ్బంది అందరూ పాల్గొనడం జరిగింది. నా పేరు Maimuna Begum, welfare and assistant, పెద్ద తుమ్మళం గ్రామం.